Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నాసిక్లో చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదన్నా, ఇక ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి, సేమ్ టు సేమ్. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాసిక్లో నూట నలభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలకడం జరిగింది. One forty rupees to two hundred rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు నెంబర్ వన్ ఐటాలు టాప్ రేట్లు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to two fifty rupees first quality. ఇక నాసిక్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two fifty rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.